June ఇరవై ఒకటి. వాస్తవం. కొత్త నిబంధన క్రైస్తవునిలో వాస్తవం ఉంటుంది. మనం ఓ తాత్కాలిక ఆలయంలోని అతి పరిశుద్ధ స్థలంలోకి సంవత్సరానికోసారి ప్రవేశించే ప్రధాన యాజకునిపై ఆధారపడటం లేదు. మనం శాశ్వత ఆలయంలోకి ఒక్కమారే ప్రవేశించిన పరలోక ప్రధాన యాజకునిపై ఆధారపడుతున్నాం. అక్కడ ఆయన దేవుని ఎదుట మనకు ప్రాతినిధ్యం వహిస్తున్నాడు మరియు ఇకను ఎల్లప్పుడూ వహిస్తాడు. మీ ఆత్మీయ జీవితం కొరకు హస్తకృతమైన దేనిని నమ్ముకోకుండా జాగ్రత్త పడండి. అది నిత్యకాలం ఉండదు. ప్రత్యక్షపు గుడారం స్థానంలో సొలొమోను మందిరం వచ్చింది. ఆ మందిరం బబులోనీయులచే కూల్చబడింది. యూదులు చెర నుండి వారి దేశానికి తిరిగి వచ్చినప్పుడు వారు ఆ మందిరాన్ని పునర్నిర్మించారు. హేరోదు రాజు తర్వాతి సంవత్సరాల్లో దాన్ని విస్తరించి అలంకరించాడు. కానీ రోమన్లు దాన్ని నిర్మూలన చేశారు. ఇక ఆ తర్వాత అది ఎప్పుడూ తిరిగి నిర్మించబడలేదు. అదీకాక వంశావళులు నమోదు చేసిన గ్రంథాలు పోవడమో నాశనమవడమో జరిగినందువల్ల ఎవరు యాజకులుగా పరిచర్య చేయాలనేది యూదులకు ఖచ్చితంగా తెలియకుండా ఉంది. హస్తకృతములైన ఇలాంటివి నశించిపోతాయి, కానీ హస్తకృతములు కానివి శాశ్వత కాలం ఉంటాయి. ఇది గుర్తుంచుకోండి. మేము దృశ్యమైన వాటిని చూడక అదృశ్యమైన వాటినే నిదానించి చూస్తున్నాము. ఏలయనగా దృశ్యమైనవి అనిత్యములు, అదృశ్యమైనవి నిత్యములు. కొరింథీయులకు రాసిన రెండవ పత్రిక నాలుగవ అధ్యాయం పదిహేడు పద్దెనిమిది వచనాలు పరిశీలించండి. కొరింథీయులకు రాసిన రెండవ పత్రిక ఐదు అధ్యాయం ఒకటవ వచనం, హెబ్రీ పత్రిక తొమ్మిదవ అధ్యాయం ఇరవై నాలుగవ వచనం, పేతురు రాసిన మొదటి పత్రిక మొదటి అధ్యాయం పదమూడు పద్నాలుగు వచనాలు. చేయాల్సిన పని. బహుశా మీరు దేవుని కంటే ఎక్కువగా నమ్ముతున్న హస్తకృతమైనవి అనగలిగే ఒకటి రెండింటిని తలచుకోండి. ఇప్పుడు శాశ్వత కాలం ఉండే వాటి అందే నమ్మిక ఉంచడానికి మీకు సహాయం చేయమని దేవుణ్ణి అడగండి. దేవుడు మిమ్మల్ని దీవించును గాక. ఆమేన్.